సుందరాయ శుభాంగాయ బొంగళాయ మహూర్తిశై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మండలం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్య బహుళ పంచమి బుధవారం హస్త నక్షత్రం జనవరి ముప్పై ఒకటవ తారీఖు యథావిధి నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి దగ్గర చేతి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ఆరాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన స్పృతి ప్రసంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాతర ఆరాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం టీక ప్రకృతి సేవా కాలం అనంతరం దూపసేవ దూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం పురాణం క్షేత్రమాత్యం వరాహపురాణం శ్రీగాష్టం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి పట్టమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాతమగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభవుతుంది ఏడున్నర గంటలకు సహస్తామార్జనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గంట సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం ఆరంభం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలు ఇతర ఐదు సంవత్సరం చేసి ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిర్మూలన చేయడం జరుగుతుంది ఇవాళ హస్తానక్షత్రం కూర ప్రాకాంతి నక్షత్రం తిరుకాటి అని ఆ ధనుర్మాస ఆరంభంలో వృశ్చిక పూర్ణిమ నాటి నుంచి తిరు తిరుకార్తి ఆరంభమైంది ఇవాటితో తిరుకార్తి పూర్తవుతుంది ప్రబంధ నిగమనం జరిగింది ఇవాటి నుంచి ప్రబంధం ఆరంభం ఈ కూరతాశ్రాంతి నక్షత్రం నుంచి కూరతాశ్రాంతి నక్షత్రానికి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఆళ్వారు సన్ని దగ్గర జరుగుతుంది ఈ సమయంలో పన్నెండు గంటలకు ప్రజభవంతి నివేదన పూర్తి చేసుకున్న తర్వాత పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుగులో చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సూచన నుంచి ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటికి కార్యక్రమం సుసంపన్నం అవుతుంది